కృష్ణం వందే జగద్గురుం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి గీతను ఉపదేశించినటువంటి రోజు మార్గశిర మాస శుక్లపక్ష ఏకాదశి. ఈ రోజున గీతా జయంతిగా జరుపుకుంటారు. దీనినే మోక్ష ఏకాదశిగా కూడా పిలుస్తారు. భగవద్గీతలోని ప్రతి ఒక్క శ్లోకము కూడా సాక్షాత్తు శ్రీకృష్ణుడి నోటి నుండి వచ్చినదే. గీతాబోధనలు కలియుగంలో జీవన విధానాన్ని బోధిస్తాయి. geetha jayanthi రోజున వీలున్న వారు పద్దెనిమిది అధ్యాయాలు పారాయణం చేసిన, కుదరని పక్షంలో గీతలోని ముఖ్యమైన కొన్ని ఘట్టాలలో ఉన్నటువంటి శ్లోకాలను పారాయణం చేసినా చాలు, కృష్ణుల వారి అనుగ్రహం మనకి కలుగుతుంది. విశేషముగా ఈ రోజున మహావిష్ణువు ఆలయాన్ని సందర్శించిన లేదా కనీస పక్షంలో భగవద్గీతలోని శ్లోకాలు చదవలేకపోయినా భగవద్గీత పైన కొన్ని పుష్పాక్షతలు వేసి నమస్కారం చేసుకున్నా చాలు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి అనుగ్రహం.